నమస్తే అండి. మీ అందరికీ తెలుసు, నేను జట్లింగ్ ఎల్లోసా. మన యూట్యూబ్ ప్లాట్ఫామ్లో LawSpeeches అనే ఛానల్ను నడుపుతున్నాను. దాన్ని హిందీలో న్యాయ ప్రసంగాలని, తెలుగులో న్యాయ ప్రసంగాలు అని పిలువబడుతుంది. ఈ నా ఛానల్లో న్యాయానికి, చట్టానికి, అదే రకంగా ప్రపంచ విషయాల గురించి ఎన్నో పోస్టింగ్స్ చేసి ఉన్నాను. మీ అందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే, మీరు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదే రకంగా నా వీడియోస్ను లైక్ చేస్తూ దాన్ని షేర్ చేస్తూ ఉండండి. అయితే మనం ఈరోజు చర్చించుకునే విషయము, మన తెలంగాణ రాష్ట్రంలో సర్పంచ్, వార్డు మెంబర్లకు ఎన్నికలు జరిగాయి. ఈ ఎన్నికలు ప్రక్రియ అనేది రాజ్యాంగము మనకు ఇచ్చిన అవకాశము. 73 రాజ్యాంగ సవరణ అది 1992లో జరిగింది. దాని ప్రకారంగా గ్రామ పంచాయతీలలో మూడు రకాలుగా, అంటే గ్రామము, మండలము, అదే రకంగా జిల్లాగా ప్రతినిధులను ఎన్నుకోవడం జరుగుతుంది. ఆ రకంగా ఎన్నుకోబడ్డ వ్యక్తులు మమ్మలను పాలిస్తారు. దాంట్లో భాగంగానే ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి తప్పనిసరిగా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ నిర్వహించడం జరుగుతుంది. అదే రకంగా ఎన్నికలు నిర్వహిస్తేనే మనకు సెంట్రల్ ఫండింగ్ అనేది మన గ్రామాభివృద్ధి కోసము మన రాష్ట్రానికి అందుతుంది అని మనము ఇక్కడ గుర్తుంచుకోవాలి. దాంట్లో భాగంగానే 92 రాజ్యాంగ సవరణలో గ్రామ పంచాయతీ రాజ్ను 11వ షెడ్యూల్లో, అదే రకంగా 29 సబ్జెక్ట్స్లో చేర్చుచు రాజ్యాంగ సవరణ చేయడం జరిగింది. దాంట్లో భాగంగానే మహిళలకు, ఎస్సీలకు, ఎస్టీలకు, బీసీలకు రిజర్వేషన్స్ కూడా కల్పించడం జరిగింది.
ఈ మూడు రకాల అంచెల వ్యవస్థ వల్ల గ్రామమే కాకుండా, మండలమే కాకుండా జిల్లా వ్యాప్తంగా అభివృద్ధి పనులకు చేయుటకు మార్గం సుగమం అవుతుంది. మన మహాత్మా గాంధీ గారు చెప్పినట్టు మన దేశాన్ని మనం చూడాలంటే మనం గ్రామాల ద్వారానే, గ్రామాలను చూస్తే మన దేశ యొక్క భవిష్యత్తు కానీ దేశ ప్రగతి కానీ కనబడుతుంది. సో అతను మహాత్మా గాంధీ గారు ఎప్పుడో గ్రామ స్వరాజ్ అనే నినాదాన్ని తెచ్చి గ్రామాలను, గ్రామ ప్రజలను చైతన్య పరచడం జరిగింది. అయితే నేను ఇంతకుముందు చెప్పినట్టు స్టేట్ ఫైనాన్స్ కమిషన్ కూడా గ్రామ పంచాయతీలకు జనాభా దామాషగా గ్రామ అభివృద్ధి కార్యక్రమాల గురించి గ్రాంట్స్ను ఇస్తుంది. ఈ గ్రామ పంచాయతీ వ్యవస్థలో మనకు ఇక్కడ ముఖ్యంగా పాలన అనేది కింది స్థాయి నుండి పై స్థాయి వరకు విస్తరించి ఉంటుంది. దాన్నే మనము డీసెంట్రలైజేషన్ కూడా అని అంటాము. అంటే ఎవరి రిక్వైర్మెంట్ను బట్టి వారే డిసిషన్స్ తీసుకోవచ్చు. ఒకవేళ గ్రామంలో ఫలానా అభివృద్ధి కార్యక్రమం చేయదలుచుకుంటే అది గ్రామ సభ, ఎలక్టెడ్ వార్డ్ మెంబర్స్, సర్పంచ్ కలిసి నిర్ణయం తీసుకొని వాళ్ళ అవసరానికి అనుగుణంగానే అభివృద్ధి కార్యక్రమాలు చేసుకునే అవకాశం కలిగి ఉంటారు. అదే రకంగా మండలంలో కానీ జిల్లాలో కానీ కూడా ఈ 3 టైర్ వ్యవస్థలో పొందుపరచడం జరిగింది. అదే రకంగా ఈ రకంగా మనము వ్యవస్థను నిర్మించుకున్నాం కాబట్టి ప్రజలకు పాలన అనేది, ఎంపవర్మెంట్ అనేది కూడా జరిగింది అని చెప్పుకోవడంలో అతిశయోక్తి లేదు. అదే రకంగా గ్రామ వ్యవస్థలో అకౌంటబిలిటీ అనేది కూడా చేర్చడం జరిగింది. వారు తమ నిర్ణయంగా కాకుండా కలెక్టివ్గా గ్రామంలో, తర్వాత మండలంలో, జిల్లా పరిషత్లో ఏదైతే మెజారిటీ ద్వారా నిర్ణయాలు చేస్తారో దాని ద్వారానే పరిపాలన అనేది సాగుతుంది. అయితే మన తెలంగాణ రాష్ట్రంలో మనం చూసాము, మూడు దఫాలుగా ఈ సర్పంచ్లు, అదే రకంగా వార్డు మెంబర్ ఎలక్షన్స్ నిర్వహించడం జరిగింది. మొదటి దీంట్లో ముఖ్యంగా మనము స్టాటిస్టికల్ డాటా తీసుకుంటే దాదాపు 12,728 గ్రామ పంచాయతీ సర్పంచ్లను, అదే రకంగా 1,12,288 వార్డు సభ్యులను మూడు దఫాల ఎలక్షన్స్ ద్వారా మనము ఎన్నుకోబడినారు. ఈ ఎన్నికలు వార్డు మెంబర్స్ కానీ సర్పంచ్ కానీ ఎన్నికలు మూడు దఫాలుగా జరిగింది. అది డిసెంబర్ 11వ తారీఖు, 14వ తారీఖు, అదే రకంగా 17వ తారీఖు జరిగింది. దీంట్లో దాదాపు 1,60,00,000 మంది ఓటర్లు తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. దాదాపు ఎలక్షన్ కమిషను స్టాటిస్టికల్ ప్రకారంగా అరౌండ్ 84% ఎలక్షన్స్ జరిగినట్టు మనకు ప్రాథమిక నివేదికల ద్వారా తెలుస్తుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో congress పార్టీ అధికారంలో ఉంది కాబట్టి congress పార్టీ మెజారిటీ సీటు సాధించినట్టు, అదే రకంగా కొన్ని స్థానాల్లో brs పార్టీ, మరికొన్ని స్థానాల్లో bjp కూడా వాళ్ళ సపోర్ట్ చేసిన క్యాండిడేట్స్ ఎన్నుకున్నారని కూడా తెలుస్తుంది. కానీ ముఖ్యంగా congress పార్టీ అండ్ brs పార్టీకి మధ్య ద్విముఖ పోటీ నడిచింది. ఈ ఇరు పార్టీలే మ్యాక్సిమం సీట్స్ను సాధించినట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఈ ఎలక్షన్స్లను స్టేట్ ఎలక్షన్ కమిషన్, అది స్వతంత్ర ప్రతిపత్తి సంస్థ, అది రాష్ట్ర ప్రభుత్వం కింద పనిచేస్తుంది. వారు దాన్ని నిర్వహించారు. ఈ ఎలక్షన్స్ కోసం దాదాపు 1,00,000 మంది దాకా ఎలక్షన్ సిబ్బంది, పోలీస్ సిబ్బంది పాల్గొని ఎలక్షన్స్ను ప్రశాంతంగా నిర్వహించుటకు వారు సహకరించారని చెప్పడంలో అతిశయోక్తి లేదు. ఈ ఎలక్షన్స్ ద్వారా ఏం రిఫ్లెక్ట్ అయిందంటే అక్కడక్కడ జరగచ్చు, కొంత చిన్న చిన్న టెన్షన్స్ రావచ్చు, కానీ ముఖ్యంగా ప్రశాంతంగా జరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. దీనివల్ల ఏంటంటే బ్రదర్హుడ్ అనేది చాలా ముఖ్యమైనది. ఇంకోటి మనకి ఇంకో విషయం మనం ఇక్కడ గమనిస్తే ఎలక్షన్స్లో అవేర్నెస్ కూడా పెరిగినట్టు కూడా మనకు తెలుస్తుంది. అంటే సాధారణ వ్యక్తుల నుండి ప్రముఖ వ్యక్తుల వరకు కూడా ఎలక్షన్స్ ప్రాసెస్లో ఇన్వాల్వ్ అయ్యారు. అదే రకంగా వాళ్ళు ఎన్నుకోబడ్డారు. దీనివల్ల గాంధీ గారు ఏదైతే కలలు కన్నారో గ్రామ స్వరాజ్యం అనేది మనకు ఈ ఎలక్షన్స్ నిర్వహిస్తేనే మనకు మనకు చైతన్యం వస్తుంది అని ఏదైతే చెప్పడం జరిగిందో అది ఇక్కడ ప్రూవ్ అయినట్టు కూడా మనకు తెలుస్తుంది. ఈ రకంగా తెలంగాణ రాష్ట్రంలో ఎలక్షన్స్, గ్రామ panchayat, sarpanch, ward member elections ప్రశాంతంగా జరిగినందుకు మనం ఓటర్లనే కాకుండా ఈ సిబ్బందిని అందరినీ కూడా మనకు మనమే అభినందించుకోవాలి. ఎందుకంటే మన రాజ్యాంగం కల్పించిన హక్కు, రాజ్యాంగంలో పొందుపరిచిన హక్కు ఈ ఎలక్షన్ ప్రాసెస్ అనేది. అదే రకంగా ఈ ఎలక్షన్స్ సంపూర్ణమయ్యాయి కాబట్టి మనకు సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా 3,000 కోట్ల రూపాయలు నిధులు వచ్చేటివి ఉన్నాయి. అది కూడా త్వరలో సెంట్రల్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుందని ఆశిస్తున్నాము. ఆ నిధులు వస్తే మన గ్రామాలు మరింత అభివృద్ధి చెందే అవకాశము ఉంటుంది. కాబట్టి కేంద్ర ప్రభుత్వం కూడా మరి దాన్ని సాగదీతకు చర్యకు కాకుండా ఏదైతే ఫైనాన్స్ కమిషన్ ఏదైతే మనకు అలాట్మెంట్ చేసిందో దాన్ని 3,000 కోట్ల రూపాయలను తొందరగా రిలీజ్ చేస్తే గ్రామాల దశ మారుతుందని, అదే రకంగా ఏదైతే మనము మైగ్రేషన్ ప్రాబ్లమ్స్ అంటే గ్రామాల నుండి పట్టణాలకు వలస వెళ్ళే విధానాన్ని కూడా తగ్గించవచ్చని, అదే రకంగా పట్టణాలపై నగరాలపై పడే భారాన్ని కూడా మనము నివారించవచ్చని మనము ఇక్కడ ఈ సందర్భంలో చెప్పడంలో అతిశయోక్తి లేదు. గ్రామం పచ్చగా ఉంటే అది దేశం కూడా పచ్చగా ఉంటుందని మనకందరికీ తెలుసు. కాబట్టి ఈ ఎన్నికలను ప్రశాంతంగా నిర్వహించుకున్న ప్రజలకు, అదే రకంగా పాలకులకు అందరికీ శుభాభివందనాలు. ధన్యవాదాలు.